Hello viewers, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటూ welcome back to our channel M and B vihas. ఈ రోజు నేను ఒక మంచి వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. నేను వ్లాగ్ షేర్ చేసి చాలా రోజులు అయిపోయింది, చాలా వారాలే అయిపోయింది అనుకోండి. సో నేనైతే షార్ట్స్ అవన్నీ పెడుతున్నాను కానీ లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా. సో ఈ రోజు అయితే అందుకే నేను మీ అందరి ముందుకి ఒక మంచి వ్లాగ్తో వచ్చేసాను. సో ఈ రోజు నేనేం వ్లాగ్ షేర్ చేస్తున్నాను అంటే మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి పూజ ఉందన్నమాట. అందుకే నేను ముందు రోజున నేను ఇంటి దగ్గర వాళ్ళకి అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇంటికి భోజనానికి పిలుస్తున్నాను. సో దూరంగా ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను, అండ్ దగ్గర ఉన్న వాళ్ళకైతే నేను ఇట్లా ఇంటికి వెళ్ళి ఇన్వైట్ చేస్తాను అనమాట. సో ముందుగా అయితే కింద ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను.
సో
వెంకటేశ్వర స్వామి పూజ చేసుకునేటప్పుడు మన తరపు వాళ్ళు అంటే అమ్మ నాన్న అక్క చెల్లి మన రిలేషన్ కజిన్స్ ఆ పిన్నిలు బాబాయిలు ఇలాగా ఇలాగా కాకుండా బయట వాళ్ళు ఎవరైనా మనకి మన చుట్టాలు కాని వాళ్ళని ఎవరినైనా పిలిచి భోజనం పెట్టాలి అనేది వెంకటేశ్వర స్వామి. అంటే నేను ఏడు శనివారాల పూజ చేసుకున్నాను కదా, ఈరోజు చివరి వారంతో నేను అందరినీ పిలిచి భోజనం పెట్టు. ఈ ఏడు శనివారాల వ్రతంలో ఇట్లాగా ఎవరినన్నా మన చుట్టాలు కాకుండా బయట వాళ్ళని జంటగా పిలిచి భోజనం పెట్టాలనేది ఉంటుందన్నమాట. అందుకే నేను మా కింద ఆంటీ వాళ్ళని పిలిచాను, అలాగే మా అక్క వాళ్ళు వీళ్ళందరినీ కూడా పిలిచాను.
నేను అడుగుదాం అడుగుదాం అనుకుంటున్నా, ఏమన్నా కలశాన్ని రోజు ఎట్లా వారం వారం పెడతారా, ఎట్లా పెడతారు?
ఏడు.
శనివారం పొద్దున్నే పెడతా, సాయంత్రం తీసేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వారం కొత్తగా పెట్టాలా? అదే అది అడుగుదాం అనుకుంటా, ప్రతిసారి మర్చిపోతున్నాను.
ఇలాగా చెప్పాల్సిన వాళ్ళందరికీ చెప్పేసి ఇంకా కూరగాయలు ఇలాగా చిన్న చిన్న గ్రాసరీస్ కావాల్సి ఉన్నాయన్నమాట. వాటి కోసం ఇంకా అన్నీ ఒకటే చోట దొరుకుతాయి కదా అన్నట్లుగా నేనైతే ముందుగా డీమార్ట్కి వచ్చేసాను. సో డీమార్ట్లో అయితే మనకి కొంచెం టైం తీసుకున్నా కానీ మనకు కావాల్సినవన్నీ కూడా వేరే వేరే షాపులు తిరుగుకున్నా అన్నీ కూడా ఒకటే షాప్లో దొరుకుతాయి కదా అని వచ్చేసాను. సో మాకు ట్రెండ్స్ కూడా అంటే డీమార్ట్ ట్రెండ్స్ రెండూ ఉంటాయి ఒకటే చోటన. ముందు ట్రెండ్స్కి వెళ్ళి ఏదైనా న్యూ కలెక్షన్ వచ్చిందా అని చూసేసి ఇంకా ఆ తర్వాత డీమార్ట్కి వచ్చాను. డీమార్ట్లో కావాల్సినవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చూసి తీసేసుకున్నాను అనమాట. మెయిన్ ఇంగ్రీడియంట్సే అన్నీ, అంటే కొంచెం కొంచెమే అన్నీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే కావాలి, సో ఎక్కువ అవసరం లేదు. అందుకే కావాల్సిన వాటికు చూస్ చేసుకొని తీసుకున్నాను. సో చాలా తక్కువైనా కానీ మనకి త్రీ ఫ్లోర్స్ ఉంటుందన్నమాట గుంటూరులో. సో అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంటాయి కాబట్టి చూసుకొని తీసుకునేసరికల్లా టూ త్రీ అవర్స్ అక్కడే టైం తీసేసుకుంది. సో ఇంకక్కడ నుంచి ఫాస్ట్గా బయటికి వచ్చేసి ఇంకా వీటన్నిటిని కూడా మనం తీసుకున్నవన్నీ కూడా ముందు ప్యాక్ చేస్తాం కదా, వాటిని ప్యాక్ చేశాను.
సో అక్కడైతే నాకు ఆకలేస్తుంది అనేసి ఒక చాక్లెట్ తీసుకున్నాను అనమాట. ఆ చాక్లెట్ని అక్కడే తినేసేసి ఇంకా వీటన్నిటిని బ్యాగ్లో వేసేసాను. అంటే మనం తీసుకెళ్తాం కదా లగేజ్ కవర్స్ అవి, వాటిలో వేసేసాను. అప్పటికే చాలా నైట్ అయిపోయిందనమాట. అలాగే కొన్ని కూరగాయలు, పూలు, ఆకులు, అలాగే దేవుడికి కావాల్సినవి కూడా తీసుకోవాల్సినవి ఉన్నాయి. సో వాటిని కూడా ఫాస్ట్గా తీసుకొని వచ్చాను. ఏడు శనివారాలు పూజ చేసినప్పుడు ఏంటి అంటే ఏడు రకాల పూలు, అలాగే ఏడు రకాల నైవేద్యాలు, ఏడు రకాల ఫ్రూట్స్, ఇవన్నీ కూడా మనం ఏం చేసినా కానీ ఏడు ఏడు ఉండేలాగా చూసుకుంటే బాగుంటుందన్నమాట. అందుకే పిండి దీపాలు ఏడు ఏడు పిండి దీపాలు ఇట్లాగా అన్నీ పెడుతూ ఉంటారనమాట. సో నాకు మోస్ట్లీ ఇలాంటివన్నీ తెలియదు. మా ఫ్యామిలీ మెంబర్స్, మా పెద్దమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, అలాగే మా వదిన వాళ్ళు ఆల్రెడీ ఇలాంటి పూజలు చేసి ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర తీసుకున్న సజెషన్స్తోనే నేను ఇవన్నీ కూడా చేస్తున్నాను అనమాట. సో అలాగే మా పెద్దమ్మ చెప్పింది ఇట్లాగా ఏడు రకాల పూలు, అలాగే ఏడు రకాల నైవేద్యాలు, ఫ్రూట్స్, కాయలు ఉండాలి అన్నారు. అందుకే ఇంకా మార్కెట్కి వెళ్ళి కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాను. నేను ఇక్కడ ఏడు రకాల పండ్లనే తీసుకున్నాను. ఇంకా మనమైతే ఏడు రకాల ఏడు పండ్లునే, అంటే ఏడు అరటికాయలు, ఏడు యాపిల్స్, ఏడు దానిమ్మకాయలు అట్లా కూడా తీసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఏడు రకాల ఫ్రూట్స్ ఉండేలాగా చూసుకున్నాను. ముందు రోజే వీటన్నిటిని తెచ్చుకున్నాను కాబట్టి డైనింగ్ టేబుల్ మీద వీటన్నిటిని ముందుగానే నేను అరేంజ్ చేస్తున్నాను. తేగానే మనము ఇవన్నీ కూడా ఎలాగో సర్దేయాలి కదా, సర్దేసేటప్పుడే ఇట్లాగా అన్నిటిని కూడా అరేంజ్ చేసుకుంటూ కావాల్సినవి టేబుల్ మీద, అవసరం లేనివి ఇంట్లో లోపల షెల్ఫ్లో పెట్టేస్తున్నాను. అలాగే దేవుడికి ఖచ్చితంగా కావాల్సింది తులసి మాల. తులసి మాల లేనిది మనం వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోలేం కాబట్టి తులసి మాలను కూడా తీసుకున్నాను. ఆ రోజు చాలా గిరాక్, అంటే చాలా కాస్ట్లీగా ఉందన్నమాట. మూర వచ్చేసి పదిహేను రూపాయలు ఉంది. నార్మల్గా అయితే పది రూపాయలకి రెండు మూరలు ఇస్తారు, మూర పది రూపాయలు అలా కూడా ఉంటుంది. ఈరోజు కొంచెం ఎక్కువగా పదిహేను రూపాయలు ఉందన్నమాట మూర. ఇదిగోండి ఇంకా ఏడు కొబ్బరికాయలు కూడా కొట్టాలి అన్నారు, అందుకే కొబ్బరికాయలను కూడా తీసుకున్నాను. ఇంకా పంచామృతం చేయడానికి తేనె, నెయ్యి, పాలు, ఆవు పాలు ఇలాంటివన్నీ కూడా కావాలి. అలాగే పాయసం పెట్టడానికి పాలు, అలాగే బెల్లము. సో ఇంట్లో ఆల్రెడీ ఉన్నా కానీ మనం నాన్ వెజ్ తిన్నప్పుడు అలాగా టచ్ చేస్తూ ఉంటాం కదా అనేసి అన్నీ కూడా మళ్ళీ ప్రసాదాల వరకు అన్నీ కూడా మళ్ళీ కొత్తగా తీసుకున్నాను అనమాట. అలాగే వచ్చిన ముత్తైదులందరికీ కూడా బ్లౌజ్ పీసెస్ పెట్టాలి, తాంబూలం ఇవ్వాలి కాబట్టి ఇక్కడ నేను బ్లౌజ్ పీసెస్ని తీసుకున్నాను. ఇంకా మనకి దొరికితే మనకి షాప్లో ఇస్తే అందరికీ ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ పెట్టడం కూడా మంచిదే. నేను అడిగిన క్లాత్ అలాగే నేను అడిగిన ఎల్లో షేడ్ లేదన్నారు, అందుకే నా దగ్గర నేను షాప్కి వెళ్ళినప్పుడు మంచి మంచి కలర్స్ అన్నీ కూడా నేనే సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను. ఇదిగోండి రేపొద్దునకి కావాల్సినవన్నిటినీ కూడా ఇట్లాగా ప్లేట్లో అరేంజ్ చేసుకున్నాను అనమాట. తాంబూలము, కొబ్బరికాయలు, అరటికాయలు, ఫ్రూట్స్ ఇవన్నీ. ఇదిగోండి ఇంకా ముందు రోజే కొంచెం చిన్న చిన్న పనులు ఉంటాయి కదా మనకి, ఇల్లు క్లీన్ చేసుకోవడం, ముగ్గులు వేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను వీటన్నిటి పనులన్నీ కూడా చూసుకున్నాను. చూసారా బట్టలు ఎన్ని ఉన్నాయో ఇవన్నీ కూడా మడతేయాలి. ముందుగా అయితే మనము బయట పని అంటే ముగ్గులు వేయటం, బయట క్లీన్ చేయటం పనులు ఉంటాయి కదా, వాటిని చేద్దాము అనేసి నేను ఇక్కడైతే మనకి మట్టి నేల ఉంటే బాగుండేది, లేదు అంటే రోడ్డు మీద అయినా కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి దీని పేరు శ్రీ భాగ్య అని మనకి ఒక చిన్న ప్యాకెట్లో ఉంటుంది. ఇది just two rupees three rupees. మనకి ఇంటి ముందు పే పేడ కల్లాపు చల్లుతారు కదా, పేడ కల్లాపు పేడ అలకటం అలాంటిది అనమాట ఈ పౌడర్. మనం బకెట్ నీళ్ళల్లో ఈ పౌడర్ వేసేసి మనము నీట్గా చల్లితే చాలా బాగా మంచి కలర్ కనిపిస్తుంది. అసలు నార్మల్గా అయితే మనం ముగ్గు వేసేటప్పుడు జాజు అని దొరుకుతుంది అనమాట, అది అచ్చం మట్టిలాగే ఉంటుంది. దాని మీద ముగ్గేస్తే చాలా కలగా ఉంటుంది. అది మార్కెట్లో నేను అడిగితే లేదన్నారనమాట, ఇది ఉంది అన్నారు. సరే టూ రూపీసే కదా ప్యాకెట్ అనేసి నేను రెండు తీసుకున్నాను. ఫైవ్ రూపీస్కి టూ ప్యాకెట్స్ ఇచ్చారనమాట. దాన్ని నేను వాటర్లో కలిపి ఒక చిన్న క్లాత్ ఇట్లాగా అలికేసి దాని మీద ముగ్గేశాను. ఇదిగోండి మెట్ల మీద నుంచి అన్నీ కూడా నీట్గా ముగ్గులు వేసేసి పసుపు కుంకుమతో అయితే అలంకరించాను. నాకు పెద్ద పెద్దగా ముగ్గులు అయితే రావండి, వచ్చిన ముగ్గుల్ని మంచిగా వేసి వాటికి పసుపు కుంకుమ అలంకరిస్తే బాగా కనిపిస్తుంది అనే ఉద్దేశంతో ఇట్లాగా చిన్న చిన్న ముగ్గుల్ని వేస్తాను. ఇదిగోండి ఇక్కడైతే చక్కగా ఆ కలర్ని అట్లాగా రుద్దేసి దాని మీద ముగ్గుతో వేసి మనకి కలర్స్ ఉంటాయి కదా, ఎల్లో కలర్ అలాగే పింక్ కలర్ని అట్లాగా వేస్తే పసుపు కుంకుమ లాగా చాలా బాగా కనిపించింది. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగుంది అన్నారు. ఇదిగోండి ఇంకా గుమ్మాల ముందైతే ఇక్కడ కూడా చిన్నగా ఆ కలర్ని అట్లాగా అలికేసి ఇట్లాగా ముగ్గు వేసి లైట్గా చిన్న చిన్న కలర్స్ అయితే వేశాను. నీట్గా కలర్స్తోనే ముగ్గంతా వేద్దాం అనుకున్నాను, కానీ వర్షం పడేలాగా ఉంది. ఆల్రెడీ వర్షం పడింది అనమాట ముందు. ఆ తర్వాత ఈ ముగ్గులన్నిటినీ వేశాను. మళ్ళీ వర్షం పడేలాగా ఉంది, పెద్ద పెద్ద ముగ్గులు వేసినా మనము టైం వేస్ట్ అనుకొని ఇట్లాగా గడప ముందు దాకా అక్కడ దాకా వర్షం పడినా నీళ్లు రావు అనేసి అక్కడ దాకా ముగ్గును వేసి అలంకరించాను. గుమ్మాలకైతే ఇదిగోండి ఇట్లాగా ఫ్లవర్స్ ఇవన్నీ కూడా ముందు వేశాను. తర్వాత పూలు ఉన్నాయన్నమాట, అవి రేపు మార్నింగే వేద్దాం, నైట్ వేస్తే అవి పాడైపోతుంది అనే ఉద్దేశంతో అలాగా ముందు అవైతే ఆ ఫ్లవర్స్ పెట్టాము. ఇదిగోండి ఇంకొక గుమ్మం ముందైతే ఇట్లాగా చిన్నగా ఇంకో ముగ్గు వేసి కమల ముగ్గు వేసి అట్లాగా ఆ ముగ్గుతో అలాగే ఆ రంగులతో అలాగ అలంకరించాను. నాకు చాలా బాగా ముగ్గులు వస్తాయని కాదు, కానీ వేసిన ముగ్గులు మాత్రం కలగా ఉంటాయి, బాగుంటాయని నాకు నచ్చుద్ది అనమాట. ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ముగ్గులు అవన్నీ కూడా అలంకరించేసి వేసేసి గుమ్మాలకి ఇట్లాగా పసుపు కుంకుమ వీటిని పెడుతున్నాను. అంటే ముందు రోజు శనివారం పూజ అనమాట. నేను గురువారం రోజునే ఇల్లంతా కూడా నీట్గా కడిగేసి ఇట్లాగా డోర్స్, గుమ్మాలు, అలాగే తలుపుడు, దేవుడు ఫొటోస్, బెడ్షీట్లు ఇవన్నీ కూడా తీసి వాష్ చేసి క్లీన్ చేసి ఇవన్నీ చేశాను. ఇంక ఇప్పుడైతే పసుపు కుంకుమ అవి పెడుతున్నాను అనమాట. పూజ గదికైతే ఇట్లాగా పింక్ కలర్లో ఉన్న ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ని పెట్టి అలంకరించాను. వీటికి కూడా చాలా బాగా కల వచ్చిందనమాట. సో మోస్ట్లీ కావాల్సిన చేయాల్సిన పనులన్నీ కూడా అయిపోయినాయి. ఇంకా ఏవో చిన్న చిన్న పనులు అవన్నీ ఉన్నాయన్నమాట. చిన్న బట్టలు మడతేయటం, అలాగే బెడ్షీట్స్ అవి చేంజ్ చేసి వేయటము, ఇంకా కృష్ణుడిని అలంకరించేది ఉందన్నమాట. ఇంకా అప్పటికే చాలా టైర్డ్ అయిపోయాం, టైం అప్పటికే ట్వెల్వ్ అయింది. సో ఇంకా ఈ రోజు కాదు రేపు మార్నింగ్ లేచి లేవగానే చేద్దాము అనుకొని ఇంకా రేపు మార్నింగ్ చేద్దామని ఇంకా వీటన్నిటిని తీసి కృష్ణుడిని అయితే పక్కన పెట్టాను. ఇంకా అక్కడంతా కొంచెం నీట్గా క్లీన్ చేసి ఇంకా రేపు మార్నింగ్ అయితే కృష్ణుడిని అలంకరించి ఇంకా మిగతా పనులన్నీ కూడా రేపటికి సంబంధించినవి ఉన్నాయి. లాస్ట్ టైం నేను ఇట్లాగా కృష్ణుడిని అలంకరించే వీడియో పెడితే మీకు ఈ కృష్ణుడి బట్టలు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పారు. మాకు గుంటూరులో లోకల్ స్టోర్స్లో దొరుకుతాయి అనమాట, అక్కడ నుంచే తెచ్చుకున్నాము. కృష్ణుడి బట్టలు అని అడిగితే సైజుల ద్వారా సైజుల్ని బట్టి ఇస్తారనమాట. సో ఇంకా కృష్ణుని అలంకరించడం, రేపటి పనులు, ఇంకా ఇవన్నీ బోలెడన్నీ ఉన్నాయి. అండ్ పూజ కూడా చాలా బాగా జరిగింది. అండ్ మీతో కూడా షేర్ చేస్తాను ఖచ్చితంగా రేపటి వీడియోలో. సో ఈ రోజుకి వీడియో అయితే ఇంతవరకు ఇలా షూట్ చేశాను. సో ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా వెళ్ళి పనుకొని రేపు మార్నింగ్ ఎర్లీగా లేచి వీడియో షూట్ చేస్తే మీకు కూడా పూజ ఎలా జరిగింది అనేది తప్పకుండా షేర్ చేస్తాను. సో చూసారు కదండి ఈ రోజుటి వీడియో. ఈ రోజుటి వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.